నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి తప్పనిసరిగా, మర్చిపోకుండా. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మీకు నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇక్కడండి ఇటు దయ్యమంటండి, పినిహాస్ బాబు దయ్యమంట ముసుగేసుకొని అందరినీ బెదిరిస్తున్నాడు. ఇంకా దివ్యకి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని అంటే వాళ్ళ నాన్న నొక్కుతున్నాడండి. నిజంగా ఆ సన్ అలాంటి సన్నివేశం చూసినప్పుడు నాకు నిజంగా మా నాన్న గుర్తుకొస్తాడు. ఇంకా రాత్రంతా నిద్ర అట్టదు నాకు. ఇంక కన్న తండ్రి ప్రేమ కన్న తండ్రి ఇవ్వగలరండి, ఇంకెవరు ఇవ్వలేరు. అది చాలా అపురూపమైంది. ఇంకా అలాగా ఉంటుంటే ఇంకా సేపు మాట్లాడుకొని, ఇది రాత్రి వీడియో అండి. తెల్లారి దివ్య లెగిసి ఇంకా లేట్ అయిందని చెప్పేసి వంకాయలు అవి కోస్తుంది. ఇంకా ఆడు చూడండి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి బెదిరిస్తున్నాడు అనమాట పినియాస్ బాబు. వంకాయ కూర నన్నే వండమన్నది, లేట్ అయిపోతుంది నేను వండను నువ్వే వండు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఈరోజు వీడియోలో యూట్యూబర్స్ కోసం మాట్లాడాలనుకుంటున్నానండి. వంకాయ కూర మా దివ్య చాలా బాగా వండుతుందండి.
నేను వండట్లేదండి, అయినా మా అమ్మే వండుకుంటాను, కోసి ఇచ్చేసి వెళ్ళిపోతాను అంతే. టైం అయిపోయింది,
ఏంటి ఎందుకు వండరండి?
టైం అయిపోయింది. అక్క పసుపు చాకు ఎక్కడ ఉందో చూడక్క, కొంచెం తెలపలేదు. తెల్ల వంకాయ టేస్ట్గా ఉంటుంది కదా, తెల్ల వంకాయ టేస్టీగా ఉంటుంది కదా. తెల్ల వంకాయలే అసలు వంకాయలు అంట, అసలు పండి తెల్ల వంకాయలేనంట భూమి మీద.
అవునా? నల్ల వంకాయలు
నల్ల వంకాయలు హైబ్రిడ్.
యూట్యూబ్ కోసం చెప్తాను అన్నాను కదండి. అంటే యూట్యూబ్లోకి రావాలని చాలామంది అనుకుంటారు, కానీ వస్తే పర్వాలేదు, కానీ వాళ్ళకి చాలా ఓపిక సహనము ఉండాలండి. ఓపిక సహనం లేని వాళ్ళు అయితే మటుకు యూట్యూబ్లోకి రావడం అనవసరం. ఎందుకంటే అది అదృష్టం అండి. ఒక్కొక్కరిని తొందరగా రీచ్ చేస్తుంది, ఒక్కొక్కరినేమో కంటెంట్ని బట్టి కూడా ఉంటుందండి, ఒక్కొక్కరినేమో చెప్పలేము. మానిటేషన్ అవడానికి మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే నాలుగు సంవత్సరాలు అయినా మానిటేషన్ కూడా అవ్వలేని వాళ్ళు కూడా ఉన్నారండి ఇందులో. చాలామంది ఏమో టైంపాస్కి వస్తారు, అంటే వాళ్ళు ఒంటరిగా ఉంటారు కదా, కొంచెం ఆలోచనలు వేరేగా ఉన్నప్పుడు దాన్ని ఆలోచన విధానం కొంచెం మైండ్ వేరేగా పోద్దని కొంతమంది వస్తారు, కొంతమంది డబ్బుల కోసం వస్తారు. మ్యాక్సిమం డబ్బుల కోసము వస్తారండి అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నేనైతే డబ్బుల కోసమే వచ్చాను. ఎందుకంటే తెలుసు కదా ఫ్యామిలీ పెద్దది, అంకుల్ గారు చేసే పని తగ్గిపోయింది ఇప్పుడు. అప్పుడు పెద్ద టీవీలు అయ్యి ఉండే, ఇప్పుడేమో మోడల్ టీవీలు వచ్చేసాయి. దానికి పెట్టుబడి ఎక్కువ, ఎవరు చేయించుకోవట్లేదు సరిగ్గా. అంత పెట్టుబడి అనగానే కొత్తది కొనేసుకుంటాం అంటారు. ఆ ఉద్దేశం ఏంటంటే అందరూ ఇలా డబ్బులు చూపిస్తున్నా, నేను ఇలా చాలా వీడియోల్లో చెప్పానండి మీకు, అందరూ ఇలా డబ్బులు చూపిస్తుంటే సరే ఏదో వంటన్నా చేస్తే డబ్బులు వస్తాయేమో అన్నట్టు దిగాం కానండి. ఇదైతే మటుకు చాలా ఓపిక సహనం ఉండాలి. తర్వాత ఏంటంటే మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే చాలామంది నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అని నాకు గిఫ్ట్లు ఇవ్వండి, నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి పెడతారు. నేను దానికోసమే మాట్లాడాలనుకుంటున్నాను. అయితే రిటర్న్ మనం అది మనకు తెలియదండి స్టార్ట్ చేసినప్పుడు, వాళ్ళు ఎందుకు వచ్చారు ఏంటి రిటర్న్ గిఫ్ట్ ఏంటి, గిఫ్ట్లు అడుగుతున్నారు ఏంటి అనుకుంటాం మనం. అది కొంచెం లైవ్లోకి ఎవరి లైవ్లో కన్నా వెళ్ళినప్పుడు తెలుస్తుంటాయి అనమాట. ఇంకొకసారి స్టార్ట్ చేశాక ఏదో ఒకటి మొదలు పెడతాం కదా మనం, ఆ లైవ్లోకి వెళ్ళడం అవన్నీ స్టార్ట్ చేశాక ఒకటి ఒకటి మనకు అర్థమవుతుందిలేండి ఎలా చేయాలి ఏంటి అన్నది కూడా. అయితే ఈ రిటర్న్ గిఫ్ట్లు అన్న వాళ్ళు చాలా కొంతమంది అండి గిఫ్ట్ ఇస్తారు, గిఫ్ట్ తీసుకుంటారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అండి. మనల్ని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం, మనం వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకుంటాం, అంతవరకు ఓకే. కానీ కొంతమంది ఉంటారండి మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోమంటారు, వాళ్ళు చేసామంటారు, మనకు ఒక అంకి పెరుగుతుంది, చేసుకున్నారు కదా అని మనం చేసుకుంటాం. రెండు రోజుల తర్వాత మనల్ని అన్సబ్స్క్రైబ్ చేసేస్తారు. అది మనకి తెలీదు. నాకు అంటే కొంతమందికి తెలుస్తుందంట బాగా చదువుకున్న వాళ్ళు, మరి నాకైతే తెలియదు కదా. ఇదిగోండి ఈ మూత ఎందుకు చూపిస్తున్నానంటే ఏ పిజ్జాలు గిజ్జాలు చేశారు కదా, ఆ మూత అలా పాడు చేశారని చూపిస్తున్నాను. అయితే నాకు తెలియదు కదా ఎవరు అన్సబ్స్క్రైబ్ చేశారో, అందుకని నేనేం చేస్తానంటే ఇంకా పోనీ ఇంక దేవుడే ఉన్నాడు ఎవరు అన్సబ్స్క్రైబ్ చేసినా అని నేను వదిలేస్తాను. ఎవరిని అన్సబ్స్ అయితే చేయనండి నేను. నన్ను అయితే చాలామంది వచ్చి రెండు మూడు రోజులు ఆగడం, వచ్చిన వాళ్ళనల్లా నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఎప్పుడన్నా నేను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని కూడా చూపిస్తాను వీడియో ఖాళీగా ఉన్నప్పుడు. వచ్చిన వాళ్ళనల్లా చేసుకుంటాను. అడిగారు కదా, నోరు తెరిచి అడిగినట్టే కదండి, సరే అని. కానీ వాళ్ళు మనల్ని అన్సబ్స్క్రైబ్ చేసేస్తారు, అదొకటి ఉంటుందండి. అది స్టార్టింగ్లో మనకి అన్సబ్స్క్రైబ్ చేసేసినప్పుడు చాలా మనసుకు బాధ అనిపిస్తూ ఉంటుంది, ఏంటి ఒక అంకి పెరిగింది ఒక అంకి దిగిపోయింది ఏంటి అని. కొత్తలోనండి వైటీ స్టూడియో చూడడమే సరిపోద్ది మన జీవితం. అత్తమాను నవ్వుతున్నాను కానీ ఇప్పుడు కొత్తలో అత్తమాను ఎంతమంది చూసారు ఏంటని ఇలా వైటీ స్టూడియో చూడడమే సరిపోద్ది. అయితే ఇదిగోండి స్టాండ్ ఒకటి తీసుకుంది కదా నవ్య, ఈరోజే సెట్ చేశానండి. ఇప్పటి వరకు చేత్తోనే తీశాను. దగ్గర దగ్గర ఆగస్టు నెల వస్తే నాకు రెండు సంవత్సరాలు అవుతుంది. చేత్తోనే తీసానండి సెల్ పట్టుకొని ఏది చేసినా సరే. ఫస్ట్ కూరలు వండేదాన్ని, తర్వాత కూర కూరగాయలు ఎవరు చూడట్లేదని మళ్ళీ అలాగా ఇంకా అలాగా ఇంట్లో విషయాలు అలా పెట్టాను. మొత్తానికి ఏదో కొద్దిగా రీచ్ అవుతుంది మీ అందరూ సపోర్ట్ వల్ల. ఇక్కడ జెన్యూన్ పర్సన్స్ అని నేను ఎందుకు మాట్లాడాలనుకుంటున్నానంటే, కొంతమంది బయట మనల్ని ఏ యూట్యూబ్ లేని వాళ్ళు చూస్తారండి, వాళ్ళైతే జెన్యున్గా చూస్తారు. ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు కంపల్సరీ మన మాట ఇష్టమయ్యో, లేకపోతే మన వంట ఇష్టమయ్యో, లేకపోతే మన ఇంట్లో పనులు ఇష్టమయ్యో వాళ్ళు జెన్యున్గా చూస్తారు, జెన్యున్గా కామెంట్ చేస్తారు. అది కరెక్ట్గా వాళ్ళని నిజంగా వాళ్ళకి చాలా అంటే ఎలాగ కృతజ్ఞత చెప్పినా తక్కువే. వాళ్ళ పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, పదిహేడు నిమిషాలైనా సరే వాళ్ళ టైము స్పెండ్ చేసి మనకు చూస్తారు. నిజంగా వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలండి. అయితే ఇక్కడ నేను యూట్యూబ్ కోసమే చెప్తాను అంటున్నాను కదా, అంటే అలా వస్తారు సబ్స్క్రైబర్స్, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసేస్తారు. దానికోసం కొంతమంది ఫీల్ అవుతారు. ఈ యూట్యూబ్ పెట్టి సక్సెస్ అవ్వలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయారండి. నే ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయారు. నిజంగా నాకు ఎవరన్నా బాధపడుతున్నారంటే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళని ఎలాగా నేను ఇప్పుడు మెసేజ్ పెట్టి నంబర్ నా నంబర్ పెట్టి మళ్ళీ వాళ్ళని నా నాకు ఫోన్ చేయమని చెప్పి మళ్ళీ వాళ్ళకి నేను చాలాసేపు మాట్లాడేదాన్ని. డిప్రెషన్లోకి వెళ్ళకండి అమ్మా, ఇదే కాదు జీవితం, ఇంకా చాలా ఉన్నాయి, బట్టలు అమ్ముకోండి, లేకపోతే కిరాణా కొట్టు పెట్టుకోండి, ఖాళీగా ఏదో ఒక పని చేసుకోండి అమ్మ, డిప్రెషన్లోకి వెళ్ళకండి అని చెప్పేదాన్ని. అంటే యూట్యూబ్లో మంచి ఉందండి, చెడు ఉంది, అందుకే చెప్తున్నాను. డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు యూట్యూబ్ కూడా ఇప్పుడు చేయట్లేదు. అయితే నాకు ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం వల్ల నేను చాలామందికి మానిటేషన్ అవ్వడం కోసం దగ్గరికి వచ్చిన వాళ్ళని అసలు చాలామంది అండి, నేను వాళ్ళ ప్లేలిస్టులు నైట్ అంతా నా సెల్లో ఆన్ చేసి పెట్టేదాన్ని. అంటే నేను వాళ్ళు అడిగేవారు కాదు, కానీ కొంచెం వాళ్ళకి మానిటేషన్ అయిపోతే చాలు అని నా మనసుకి నా మనసుకి కొంచెం తృప్తిగా ఉంటుంది. మానిటేషన్ అయిపోతే వాళ్ళకి కొంచెం ఫ్రీ అయిపోతారు కదా, ఇంకా తర్వాత డబ్బులు వస్తాయా రావా ఇంకా అది వాళ్ళ చేతిలో ఉంటుంది అనుకోండి. నేను అలా చాలామందికి నైట్ అంతా సెల్ వాళ్ళు ఆ లైవ్లు కానీ వీడియోలు కానీ అలా ప్లే చేసేసేదాన్ని. అలా చాలామంది ఉన్నారు. నేను నేను ఇష్టపూర్వకంగా చేశాను, నేను ఎవరి పేర్లు చెప్పట్లేదు, వాళ్ళు అడగలేదు కూడా. కానీ అంటే హెల్ప్ అనేది మనం ఒకరికొకరు సాయం అనేది చేయగలిగే సహాయం చేయగలుగుతాం కదా, అలాగే నేను చేయగలిగేదే అందుకని చేశాను. అయితే చెప్పేది ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటేనండి, యూట్యూబ్ చేయడం చాలా కష్టమండి. యూట్యూబ్ వాళ్ళు అందరికీ తెలిసి ఈ విషయం.
వీడియోలు తీయాలా, తర్వాత ఎడిట్ చేయాలా, తర్వాత ఇవన్నీ చెయ్యాల. కానీ అది ఒకసారి వచ్చి కామెంటు చేసేసి లైక్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారండి. అందుకు చెప్తున్నాను నేను, ఎందుకంటే సూపర్ చాలా బాగా ఉండారు, ఆ హెడ్డింగ్ చూస్తారు, దాన్ని చెప్పేసి లైక్ కూడా చేయరు. నేను అలా చాలా స్క్రీన్ షాట్లు తీశాను. ఒక్కొక్కరి దగ్గరికి నేను వీడియోకి చూడడానికి వెళ్తాను కదా, మనకు సపోర్ట్ చేసే వాళ్ళకి. అక్కడ చూస్తే మెసేజ్లు ఆరు ఏడు ఉంటాయి, లైకులు చూస్తే మూడే ఉంటాయండి. అంటే మూడో నాలుగో అలా ఉంటాయి. అంటే మరి ఒక్క ఫస్ట్ లైక్ అంటే సరిగ్గా తొందరగా పడదంటారు, మిగతా లైకులు ఏమవుతాయి అంటే లైక్ కూడా ఇవ్వడానికి ఇష్టపడరు ఇందులో యూట్యూబర్స్లో కొంతమంది. అందుకు నేను అందరి కోసం చెప్పట్లేదు, దయచేసి కొంతమంది సంగతే చెప్తున్నాను. ఎవరన్నా ఫీల్ అవుతారేమో, ఇంకా అది ఆ చేసేవాళ్ళే ఫీల్ అవుతారు, చేయలేని వాళ్ళు అయితే ఫీల్ అవ్వరు. అలాగా జెన్యున్గా ఉండడానికే ట్రై చేయండి. ఇది చాలా కష్టమైన పని, చూడడానికి సులువుగా అనుకుంటారు కానీ అది ఎంత కష్టమో ఒకసారి యూట్యూబర్స్ అందరికీ తెలుసు. మీరు ఒకవేళ జెన్యున్గా ఉండాలనుకున్నప్పుడు ఒకవేళ చూడడం టైం లేకపోతే ప్లే చేసి వదిలేయచ్చు. ఏంటి నేను ఈ ప్లే చేసి వదిలేసాను ఇంత అని టైం కూడా పెట్టేయచ్చండి. నేను నేను యూట్యూబ్లోకి వచ్చాక నేర్చుకున్నాను. అంటే నేను అలాగా రాత్రి తెల్లవారులు చూసేదాన్ని అండి. అంటే వాళ్ళు నాకు సపోర్ట్ చేసేస్తున్నారేమో అని కొత్తలో సూపర్ అని వెళ్ళిపోయేవాళ్ళు. ఆ లైకులు కూడా నాకు తెలిసేది కాదు, ఎవరు ఇచ్చేవాళ్ళు ఎవరు ఇవ్వలేదు అవన్నీ. అందుకని నేనైతే మటుకు వెళ్తే అందరికీ నేను ఏ లైక్ వేసానో ఆ నంబరు, ఆ తర్వాత టైము పెడతానండి ప్రతిదీ. అంటే నేను ఎలాగ ఉన్నాను మీరు అలా ఉండండి అని నేను చెప్పట్లేదు, కానీ నేను చెప్పేది ఒకటే, ఒకరి కష్టాన్ని మనం ఉట్టినే దోచుకోకూడదన్న ఉద్దేశం చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కష్టపడి, నాదే కాదండి ఎవరిదన్నా సరే, వాళ్ళు కష్టపడి వాళ్ళు పెడుతున్నప్పుడు వాళ్ళని మనం ఇలా వెళ్ళి అలా వచ్చేయడం వల్ల యూట్యూబ్ సజెషన్ చేయదంటండి వేరే వాళ్ళకి. అంటే ఇందులో ఏమీ లేదేమో అందుకే ఇది లేదు అని బాణాలు ఇలా దిగిపోయినట్టు కనబడతాయి. అది మీకు ఎవరన్నా అర్థమైతే తెలుస్తుంది. ఇవన్నీ నాకు రాజీ చెప్పింది అనుకోండి, నాకు ముందు ఏమీ తెలిసేది కాదు. అందుకని ఎవరి కష్టాన్ని దోచుకోకండి. మనం ఒకరి కష్టాన్ని దోచుకున్నామంటే కంపల్సరీ మనం మన మన కష్టాన్ని ఎవరో ఒకరు దోచుకుంటారు. ఇది మటుకు నేను నమ్ముతాను. దయచేసి నాకు అంటే చాలామంది జెన్యున్ పర్సన్ ఉన్నారు, నేను అందరి పేర్లు చెప్పలేకపోతున్నాను, కానీ చెప్తాను, ఒక వీడియో చేస్తాను దానికోసం. ఇదిగోండి ఈ అమ్మాయి ఉందా, వాళ్ళు మన భాష కాదండి, కానీ వాళ్ళు షార్ట్లు పెడుతుంది అమ్మాయి ఎక్కువ, ఫుల్ వీడియోలు తక్కువ. కానీ నాది ప్రతి వీడియో చూస్తుంది. నాకు అదే విచిత్రంగా అనిపిస్తుంది. కామెంట్ కూడా రాస్తుందండి, అంటే భాష తెలుగులో ఎలా నొక్కితే వస్తుంది, మనం ఏం చేసామో కామెంట్ రాస్తుంది. మనం భోజనం చేసినప్పుడు లేదంటే మన పిల్లలు ఏడ్చినప్పుడు మీరు ఎందుకో ఏడుతున్నారని నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకా ఇందిరా గారు ఉన్నారండి, నిజంగా ఈవిడైతేనండి నా నాకైతే మనసు ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, మీరు నమ్మరు. అంటే నేను ఇంకా మిగతా వాళ్ళ కోసం కూడా చెప్తాను, జెన్యున్గా నా వీడియోలు చూసేవాళ్ళు. అయితే ఆవిడ ఎప్పుడండి వీళ్ళిద్దరూ అంటే ఇందిరా గారు తర్వాత మన the princess ఉన్నారు కదా, వాళ్ళు ఏంటి ఎన్ని రోజులకి పెడతారంటే షార్ట్ వచ్చి ఒక ఐదారు రోజులకి ఒక షార్ట్ పెడతారండి. కానీ నేను డైలీ పెడతాను వీడియో, డైలీ వస్తారు, డైలీ వీడియో చూస్తారు, ప్రతిదీ కూడా చివరి వరకు వాళ్ళు చూస్తారు. అంటే అంత సపోర్ట్ చెయ్యాలి అని మనసులో ఉండాలండి. అంటే మనం ఒకరికొకరు సపోర్ట్ తీసుకుంటున్నాం కాబట్టి జెన్యున్గా చెయ్యాలని వాళ్ళ తపన. అది నేను చెప్పేది ఏంటంటే ఇలా జెన్యున్గా చేసేవాళ్ళు ఉన్నారు, అలాగే జెన్యున్ లేకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. దయచేసి యూట్యూబ్లో మటుకు వస్తే కనుక జెన్యున్గా ఉండడానికే ట్రై చేయండి. నేను ఎవరిని కూడా బాధ పెట్టాలని చెప్పట్లేదు, ఎందుకంటే అది చాలా కష్టమైన పని. ఎందుకంటే నాకు పిల్లలు వంట చేస్తారు కాబట్టి కొద్దో గొప్ప ఖాళీ ఉండి చేయగలుగుతున్నాను, కానీ చిన్న పిల్లలతో చేసుకునే వాళ్ళకి ఎంత కష్టమో తెలిసింది. ఇంట్లో వంట చేయాలి, పొద్దున్న లెగిస్తే మళ్ళీ అన్ని వీడియోలు తీసుకోవాలా, చాలా కష్టమైన పని అండి. అందుకని దయచేసి వీడియో ఫుల్గా చూడడానికి ట్రై చేయండి ప్లీజ్. అదే కాదండి, ఎవరి అన్నా సరే మీకు టైం ఉంటేనే ఓపెన్ చేయండి, లేదంటే ఓపెన్ చేయకపోయినా పర్వాలేదు. కానీ ఎవరి కష్టాన్ని కూడా మనం అర్థం చేసుకొని మంచిగా సపోర్ట్ చేద్దామని ఆ ఆశతో చెప్తున్నాను. నాకు ఫుల్గా సపోర్ట్ చేసేవాళ్ళు చూపించాను, ఇంకా చూపిస్తాను. చాలామంది ఉన్నారు నాకు ఫుల్గా సపోర్ట్ చేసేవాళ్ళు. ఈ వీడియో ఇంతేనండి, ఉంటానండి. Thank you so much, bye అండి.